ఎందుకు ఈ ప్రొఫెషన్ అంత అద్భుతమైంది? ఈవెన్ దో సార్ ఈ ప్రొఫెషన్లో ఉన్నా ఎవరిని ఏమీ అనొద్దు, మార్చడానికే ట్రై చేయండి, వాళ్ళని కనికరించండి, ఏదో ఒక దారి చూపండి అనే మాటే సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు. అండ్ ఎప్పుడైనా ఈ కార్యక్రమం అని కాదు, ఏ కార్యక్రమంలోనన్నా మన సిపి గారు అవుట్ రైట్గా ఆయన నంబరు అందరికీ ఇస్తారు. మీరు ఇన్నాళ్ళు ఈ విశాఖపట్నంలో ఉన్నారు, ఎప్పుడైనా ఒక సిపి గారు ఇది నా నంబర్ మీరు తీసుకోండి, మీరు ఎప్పుడన్నా కాల్ చేయండి అని చెప్పే వాళ్ళు ఎవరన్నా ఎంతవరకు చూసామా? That is the power of righteousness. This is what I can say always. Mata Brahmakumari association ఈరోజు ఇటువంటి స్పిరిచువల్ థాట్తో ప్రజలు ముందుకెళ్ళాలి, మనం నడుచుకోవాలి అనే ఈ కార్యక్రమాన్ని మన యొక్క జర్నలిస్ట్ ఫారంకి ఈరోజు ఈ ఫంక్షన్లో చెప్పడం అనేది చాలా అభినందనీయం. దాన్ని కరెక్ట్గా విచక్షణ జ్ఞానంతో మనం దాన్ని ఇది కరెక్టా కాదా అనేది మనం తెలుసుకోవడానికి అవుతుంది. సో అందుకే చాలా మార్గాలు ఉన్నాయి దేవుణ్ణి కొలిచే వాటిల్లో. భక్తి మార్గం ఉంది, రాజయోగం ఉంది, నెక్స్ట్ జ్ఞాన మార్గం ఉంది. అన్నిట్లోకి జ్ఞాన మార్గం సుపీరియర్ అని ఎందుకు చెప్పారంటే, సో దానికి ఒక్కదానికే విచక్షణ జ్ఞానం ఇవన్నీ పవర్ఫుల్, మనం చేయడానికి కావాల్సినవన్నీ మనకి అది ఇస్తుంది. ఇచ్చేటప్పుడే ఆ పనిలో మనకి చాకచక్యం, అట్ the same time లౌక్యం అన్నీ దాంట్లోంచే వస్తాయి. ఎన్ని ఉన్నా ప్రేమ, దయ, కరుణ ఈ మూడు లేకపోతే దాంట్లో లాలిత్యం ఉండదు. లాలిత్యం అనేది చాలా సున్నితమైనది. ఆ లాలిత్యం లేనప్పుడు ఎదుటి వ్యక్తిలో మనం చేంజ్ తీసుకురాలేము. చేంజ్ తీసుకురావాలి అంటే ముందు మనంలో చేంజ్ రావాలి. సో ఆ ప్రేమ, దయ, కరుణ ముందు మనం పాటిస్తేనే ఎదుటి వాళ్ళు కూడా ముందు మనకు ప్రేమ, దయ, కరుణ ఇస్తారు. సో అందుకే ఎప్పుడు ఏ స్టెప్ అయినా ముందు వేయాలంటే ముందు మన నుంచే స్టార్ట్ అవ్వాలి. ముందు.